మనం అభ్యాసం మూడు పాయింట్ ఐదు కంప్లీట్ చేసాం. అభ్యాసం మూడు పాయింట్ ఆరుని చెక్ చేద్దాం. మూడు పాయింట్ ఆరులో ఉన్న క్వశ్చన్స్ అనేవి ఎలా ఉంటాయి. క్రింది సంఖ్యల గసాక, గసాక అన్న గసాబన్నా ఒకటే, దాన్నే హెచ్సిఎఫ్ అంటారు. దాన్ని కనిపెట్టాలంట. అయితే ఇక్కడ మనకు ఒక ప్రాసెస్ ఇచ్చారండి. పద్దెనిమిదికి కారణాంకాలు రా ప్రధాన కారణాంకాలు రాసి, నలభై ఎనిమిదికి ప్రధాన కారణాంకాలు రాసి, వీటి యొక్క ఉమ్మడి కారణాంకాలు ఏంటో చూసి, రెండు అనేది ఉమ్మడి కారణాంకం, అలాగే ఇక్కడ ఇక్కడ మూడు ఉంది, ఒక మూడు ఉంది, మూడు అనేది కూడా ఒక ఉమ్మడి కారణాంకం. వాటిని మల్టిప్లై చేసి ఆన్సర్ చేసాం. ఇది ఒక ప్రాసెస్. సో మనకి ఎగ్జామ్లో ఇవన్నీ వస్తాయండి, అంటే ఖచ్చితంగా ఇట్లాగే చేయాలి అని ఎవరైనా ఇస్తారా? కాబట్టి నేను మరొక మోడల్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ నలభై ఎనిమిదిని గసాబా కనిపెట్టమన్నప్పుడు మీరు ఈజీగా చేసేయచ్చు. పద్దెనిమిది పద్దెనిమిదితో పద్దెనిమిది ఇంటూ రెండు అంటే ఎంత? పద్దెనిమిది రెండు ముప్పై ఆరు. ముప్పై ఆరు అంటే ఎనిమిదిలో నుంచి ఆరు మైనస్ చేస్తే రెండు, నాలుగులో మూడు మైనస్ చేస్తే ఒకటి. ఇక్కడ పద్దెనిమిది అండి. ఒక్క పన్నెండు అంటే ఏదైతే శేషం మిగులుతుందో దాన్ని విభాజ్యంగా, ఏదైతే ముందల విభాజ్యంగా ఉందో దాన్ని డివైజర్ అంటారండి. దీన్ని డివిడెంట్ ఈ పద్దెనిమిది ఉంది చూసారా, దీన్ని డివిడెంట్ అంటారు. పన్నెండు ఉంది చూసారా, ఓకే. ఇక్కడ పన్నెండుని యాక్చువల్గా పన్నెండు అనేది శేషం. అయితే ఈ శేషాన్ని ఇప్పుడు నేనేం చేశానంటే విభాజకంగా చేశాను. పైన ఉన్న విభాజకాన్ని తీసుకొచ్చి ఇక్కడ విభాజ్యంగా మార్చాను. విభాజకము ఇంటూ భాగఫలం ప్లస్ శేషం, విభాజ్యము ఈక్వల్ టు విభాజకము ఇంటూ భాగఫలం ప్లస్ శేషం. సరే, ఆ కాన్సెప్ట్ అంతా వదిలేసిన. ఒక పన్నెండు పన్నెండు, ఇక్కడ మనకి ఆరు అనేది శేషం వచ్చింది. ఈ ఆరుతో పన్నెండుని భాగించినప్పుడు, మరలా ఆరుతో పన్నెండుని భాగించినప్పుడు మనకి రెండు ఆరులు పన్నెండు కాబట్టి, సో రెండు ఆరులు పన్నెండు అండి, సున్నా అనేది వచ్చింది. ఎప్పుడైతే సున్నా వచ్చిద్దో అక్కడ విభాజకం ఏదుందో దాన్ని మనం హెచ్సిఎఫ్ అంటారు. విభాజకము అంటే డివైజర్, విభాజకం అంటే డివైజర్, అర్థమైందండి. విభజించేదాన్ని విభ విభాజకం అంటారు. ఎలా చేయాలో ఒక్కటి లెక్క జాగ్రత్త చూడండి. ఫస్ట్ నలభై ఎనిమిదిని పద్దెనిమిదితో డివిజన్ చేశాను, రెండు సార్లు అయితే ముప్పై ఆరు అయింది. అప్పుడు శేషం ఎంత వచ్చింది? పన్నెండు అనేది శేషంగా వచ్చింది. అప్పుడు ఈ ప ఈ ఈ పద్దెనిమిది ఉంది కదా, దీన్ని ఇక్కడ తీసుకురావాలి. తీసుకొస్తే పన్నెండుతో భాగించాలి. భాగిస్తే ఒక్కసారి అయితే ఒక పన్నెండు పన్నెండు ఆరు అనేది వచ్చింది. ఆరుని మరలా శేషం కదా, ఆ శేషాన్ని మరలా ఏం చేయాలి? విభాజకంగా చేసి ఈ పన్నెండుని విభాజ్యంగా చేయాలి. మళ్ళీ పన్నెండు ఇక్కడ వేయాలండి. ఆరు రెండు సార్లు పోయింది, ఇక్కడ సున్నా వచ్చింది. హెచ్సిఎఫ్ ఎంతండి? ఆరు. ఈ మెథడ్లో చేస్తే దీన్ని భాగాహార పద్ధతిలో భాగాహార పద్ధతిలో మనం కనుక చేసినప్పుడు మనకి ఈజీగా ఆన్సర్ అనేది రావడానికి అవకాశం ఉంది. లేదా మనం ఆన్సర్ అనేది పెట్టలేము, తొందరగా పెట్టలేము. మళ్ళీ నువ్వు అవన్నీ చేసుకుంటావు, ఎప్పుడు చేసుకుంటావు, చేయలేవు కదా.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ముప్పైకి నలభై రెండుకి మధ్యలో గాసాబా కనిపెట్టాలంట. కనిపెడదాం. ఇప్పుడు నలభై రెండు ఉందనుకోండి, ముప్పైతో డివిజన్ చేసామనుకో, ఒక్క ముప్పై ముప్పై పన్నెండు మిగిలింది, అదే శేషం కదా. ఈ పన్నెండుతో ఇప్పుడు ముప్పైని డివిజన్ చేయాలి. రెండు పన్నెండులో ఇరవై నాలుగు, ఆరు వచ్చింది. సో ఆరుని పన్నెండుతో డివిజన్ చేస్తే ఒక రెండు ఆరుల పన్నెండు, సున్నా వచ్చేసింది కదా. సున్నా వచ్చేసినప్పుడు ఆఖరిగా ఏదుందో అదే గసాబా లేదా గసాక ఏదైనా పిలవచ్చు. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళు అర్థం చేసుకోవడానికి చాలా ఈజీ. ఇక్కడ ఇక్కడ ఏది వచ్చిందో దాన్ని దానితో ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసి మనం డివిజన్ చెయ్యాలి. సింపుల్ సింపుల్గా వచ్చేస్తుంది. ఒక్కసారి రెండు మూడు సార్లు మరలా మీరు ఏం చేయాలి, నేను చెప్పిన తర్వాత మీరు సొంతగా మీరు ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు మీకు ఆన్సర్స్ అనేవి ఈజీగా వస్తాయి. ఇక్కడ అరవై ఉందండి, పద్దెనిమిది, మూడు పద్దెనిమిదిల యాభై నాలుగు, ఆరు ఉంది, ఇక్కడ పద్దెనిమిది, మూడు ఆరులు పద్దెనిమిది, సున్నా అయిపోయింది. సున్నా వచ్చేసింది. సున్నా వచ్చేసినప్పుడు ఏదైతే ఆఖరి డివైజర్ ఉండిద్దో అదే మనకు కావాల్సిన హెచ్సిఎఫ్. పద్దెనిమిది అరవైల గసాక ఎంత? ఆరు. ఎంత? ఆరు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఇరవై ఏడు అరవై మూడు ఉంది. ఎంతండి? ఇరవై ఏడు అరవై మూడు ఉంది. దానికి కూడా మనం ఈజీగానే చేసేయచ్చు. ఓకే, అరవై మూడుని ఇక్కడ వేసుకోవాలి, ఇరవై ఏడుతో గుణించాలి. ఇరవై ఏడు ఇంటూ రెండు అంటే ఎంత వచ్చింది? యాభై నాలుగు అనేది వస్తుంది. పదమూడులో నుంచి మూడులో ఎలాగో తీయలేమండి, బారో తెచ్చుకోవాలి. అప్పు తెచ్చుకుంటే పదమూడులో నుంచి నాలుగు మైనస్ చేస్తే తొమ్మిది. ఇక్కడ ఎలాగో ఒకటి పోయింది కాబట్టి ఒకటిలో నుంచి అది మైనస్ చేయలేము. సో ఇరవై ఏడు, మూడు తొమ్మిదిల ఇరవై ఏడు, అప్పుడు సున్నా వచ్చేసింది. సున్నా వచ్చేసినప్పుడు లాస్ట్ డివైజర్ ఎంత? తొమ్మిది. అదే మనకు కావలసిన హెచ్సిఎఫ్. అంటే ఇరవై ఏడు అరవై మూడులో హెచ్సిఎఫ్ ఎంత అండి? తొమ్మిది. ఈ విధంగా ఆన్సర్స్ పెట్టాలి. మీరు ఇక్కడ సార్ ఇక్కడ ఈ ప్రాసెస్ ఉందిగా అంటే ఈ ప్రాసెస్ అనేది మీకు అర్థం కావడానికి ఇది ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో ఎలాగ హెచ్సిఎఫ్ కనిపెట్టాలో చెప్పారు. మనం ఏం చేస్తున్నాం, మనకి లెక్కగా ఆన్సర్ కావాలి, ఏ మెథడ్లో చేసామనేది ఏముంది. నేను భాగాహార పద్ధతిలో మీకు హెచ్సిఎఫ్ని చేయటం అనేది నేర్పిస్తున్నా. ఓకేనా? ఈ విధంగా చేయండి, ఆన్సర్స్ అయితే చాలా ఫాస్ట్గా అనేది వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ముప్పై ఆరుకి ఎనభై నాలుగుకి మధ్యలో హెచ్సిఎఫ్ చేయాలంట. ఓకేనండి, ఇక్కడ ఫస్ట్ ఎనభై నాలుగు వేయాలి కదా, ఇదిగో ఎనభై నాలుగు, దీన్ని ముప్పై ఆరుతో చేయాలి. ముప్పై ఆరు రెళ్ళు డెబ్బై రెండు, సో డెబ్బై రెండు పన్నెండు అని అర్థమవుతుంది. పన్నెండు ముప్పై ఆరులో మూడు పన్నెండుల ముప్పై ఆరు, ఇక్కడ ముప్పై ఆరు. సో అయిపోయింది. సో హెచ్సిఎఫ్ ఇక్కడ సున్నా వచ్చేసింది. సున్నా వచ్చేసింది కాబట్టి హెచ్సిఎఫ్ ఎంత అయిద్దండి? సున్నా వచ్చేసినప్పుడు ఎంత అయితే ఉందో అదే మనకి హెచ్సిఎఫ్ అవుతుంది. అర్థం చేసుకున్నారా? ముప్పై ఆరుతో ఎనభై నాలుగుని డివిజన్ చేశా. డివిజన్ చేసినప్పుడు నాకు పన్నెండు శేషం వచ్చింది. శేషం వచ్చిన పన్నెండుతో మరలా ముప్పై ఆరుని మళ్ళీ డివిజన్ చేసి ఇక్కడ ఏదైతే మిగులుతూ ఉంటుందో దాన్ని తీసుకొచ్చి వేస్తూ ఉండాలి. చాలా ఈజీగా మనం ఆన్సర్స్ అనేవి పెట్టేస్తూ ఉండొచ్చు. అంటే మళ్ళీ ఉమ్మడి కారణాంకాలు ఏమున్నాయి, మనకేం కావాలండి ఫైనల్గా? ఫైనల్గా అయితే ఆన్సర్ కావాలి. ఆన్సర్ రావాలంటే ఏం చేయాలి? నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళు మరలా మరలా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు చెప్పండి, ముప్పై నాలుగుకి నూట రెండుకి మధ్యలో గసాబా ఎంత అన్నాడు? ఇప్పుడు నూట రెండు అండి, ముప్పై నాలుగు ముప్పై నాలుగుతో భాగిస్తే ఇక్కడ మూడు ముప్పై నాలుగులు, మూడు ముప్పై నాలుగు ఎంత అయిందండి? నూట రెండే. నూట మూడు ముప్పై నాలుగు నూట రెండు, సున్నా వచ్చేసింది. సున్నా వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఆఖరిగా ఏముంది, అసలు ఒకే ఒక స్టెప్ అయిపోయిందండి. హెచ్సిఎఫ్ is equal to ముప్పై నాలుగు. మళ్ళీ మనం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. అంటే రెండు ఇంటూ పదిహేడు, రెండు ఇంటూ మూడు ఇంటూ పదిహేడు, దాంట్లో మళ్ళీ ఉమ్మడి కారణాంకాలు ఏంటి అవన్నీ చూసుకొని చేయాలంటే మనకి ఎక్కువ ఎక్స్ట్రా టైం అవుతుంది. ఇలా చేస్తే చాలా ఫాస్ట్గా మనం ఆన్సర్స్ అనేవి క్లియర్ చేసేయచ్చు, ఒకటే స్టెప్. ఇప్పుడు ఇక్కడ చూడండి ఇంట్రెస్టింగ్గా డెబ్బై, నూట ఐదు, నూట డెబ్బై ఐదు. సార్ మరి ఇలా మూడు ఉన్నాయి కదా సార్, మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి? మీరు ఏం చేస్తారంటే మూడు కానీ లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యలు కానీ ఇచ్చినప్పుడు మీరు అన్నిట్లో పెద్దవి రెండు తీసుకోండి, పెద్ద నెంబర్స్. ఇప్పుడు చూడండి నేనేం తీసుకుంటాను, నూట డెబ్బై ఐదుని ముందు నూట యాభైతో చేసేద్దాం. నూట యాభైతో చేస్తున్నాను. ఒక్క నూట యాభై నూట యాభై ఎంత వచ్చింది? డిఫరెన్స్ చూస్తే ఇరవై ఐదు వస్తుంది. ఇరవై ఐదు అంటే నూట యాభైతో చేస్తే ఆరు ఇరవై ఐదులు నూట యాభై. ఓకే సరిపోయిందండి. ఇప్పుడు ఇరవై ఐదు ఉంది కదండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ లాస్ట్గా ఏదైతే ఉందో మనకి నెంబర్లు అయిపోవాలా, మనం కేవలం నూట యాభైని నూట డెబ్బై ఐదుని రెండు నెంబర్లే చేసాం. అక్కడ ఆఖరిగా ఎంత వచ్చిందో చూడాలి, సున్నా వచ్చే వరకు అక్కడ చేసుకుంటూ వెళ్ళాలి. ఆఖరిగా ఎంత వచ్చింది ఇక్కడ నూట ఇరవై ఐదు వచ్చింది, సారీ ఇరవై ఐదు వచ్చింది. ఈ ఇరవై ఐదుతో ఈ ఇరవై ఐదు ఏదైతే ఉందో దానితో నెక్స్ట్ నెంబర్ని డివిజన్ చేయాలి, కంటిన్యూషను. సో నెక్స్ట్ నెంబర్ని చేస్తే ఇరవై ఐదుతో డెబ్బై ఉంది కదా, నెక్స్ట్ డెబ్బై మిగిలింది, ఇంకా ఆ డెబ్బైని చేయండి. చేస్తే రెండు ఇరవై ఐదుల యాభై, యాభై అయిపోతే ఇక్కడ ఇరవై మిగిలింది. కంటిన్యూషన్ ఇంకా మళ్ళీ మనం ఇందాక వరకు ఎలా చేసాం అదే చేయాలి. ఇప్పుడు ఈ ఇరవై ఐదుని తీసుకొచ్చి ఇక్కడ వేయండి. ఒక్క ఇరవై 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 అయితే ఎంత వచ్చింది? మళ్ళీ ఐదు వచ్చింది. ఐదు వస్తే ఐదుతో ఇరవైని చేశాను, నాలుగు ఐదుల ఇరవై, సున్నా వచ్చింది. అమ్మ ఇక్కడికి లెక్క అయిపోయింది. ఇక పూర్తిగా అయిపోయింది, నెంబర్లు అయిపోయినాయి. నెంబర్ అవ్వకపోయినా ఇంకో నెంబర్ ఉందనుకో, దాన్ని దేంతో డివిజన్ చేయాలి? ఐదుతో డివిజన్ చేయాలి. ఆఖరిగా ఉన్నది ఐదు కాబట్టి. కానీ ఇక్కడ నెంబర్లు అయిపోయినాయి కాబట్టి ఆఖరిగా ఉన్నది ఏంటి? హెచ్సిఎఫ్ is equal to ఐదు. లెక్క అయిపోయిందండి.
సో ప్రతి దాన్ని కనుక నువ్వు కనుక ఇలాగ ఇలాగ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేద్దారనుకున్నావు అనుకో, ఇది ఎట్లా చేయాలనుకో నువ్వు ఎక్కువ బర్డెన్ అవుద్ది. అదే కనుక ఇలా చేసుకున్నావు అనుకో, ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేసా, నూట యాభైకి నూట డెబ్బై ఐదుకి మధ్యలో హెచ్సిఎఫ్ ఎంత అని స్టార్ట్ చేసా. చేస్తే అక్కడ వరకు ఇరవై ఐదు వచ్చింది, కానీ నెంబర్లు అయిపోలేదు కాబట్టి దాంతో కంటిన్యూ చేసా, ఇరవై ఐదుతో కంటిన్యూ చేసా నెక్స్ట్ నెంబర్ని. నెక్స్ట్ నెంబరు డెబ్బై కాబట్టి డెబ్బైని కంటిన్యూ చేస్తే ఇరవై శేషం వచ్చింది. ఇరవైని మళ్ళీ కంటిన్యూషన్ చేసి కంటిన్యూషన్ డివిజన్ మెథడ్ చేస్తున్నా, ఇరవై ఐదుని తీసుకొచ్చాను. అక్కడ ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై అయింది, ఐదు ఐదు అనేది శేషంగా వచ్చింది. ఐదుతో ఇరవైని మళ్ళీ డివిజన్ చేశాను, మొత్తం మీద నాకు అక్కడ ఆగిపోయింది సున్నా. సో ఈ విధంగా లెక్క అయితే మనం జాగ్రత్తగా చేయాలి. అర్థమైందండి? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ లెక్క చూడండి. తొంభై ఒకటి నూట పన్నెండు నలభై తొమ్మిది. నేనేం చెప్పాను, పెద్ద నెంబర్లు ఫస్ట్ తీసుకో, ఈజీ అవుతుంది. నూట పన్నెండుని తొంభై ఒకటితో ముందు చేసి తొంభై ఒక్క తొంభై ఒకటి తొంభై ఒకటి రెండులో ఒకటి మైనస్ చేస్తే ఒకటి, పదకొండులో తొమ్మిది మైనస్ చేస్తే ఇరవై ఒకటి, ఇరవై ఒకటి కాబట్టి తొంభై ఒకటిని చెయ్యి. ఏమండి నేను మీకు ఆల్రెడీ చెప్ ఇంక ఈజీగా చేద్దాము, కానీ ఒకసారి ఇది మొత్తం ప్రాసెస్ వినేద్దాం. నాలుగు ఇరవై ఒకట్ల ఎనభై నాలుగు, నాలుగు ఇరవై ఒకట్లు ఎంత ఎనభై నాలుగు, ఎనభై నాలుగు వచ్చినప్పుడు మైనస్ చేస్తే ఏడు వచ్చిందండి. ఏడుతో కంటిన్యూషన్ చేస్తున్నా, ఏడుతో మూడేళ్ళ ఇరవై ఒకటి. సో అప్పుడు జీరో వచ్చేసింది. జీరో వచ్చినప్పుడు లాస్ట్ డివైజర్ అనమాట. ఇది లాస్ట్. ఎన్ని నెంబర్లతో, ప్రస్తుతానికి రెండు నెంబర్లు అయినాయి, లెక్క అయిపోలేదు. ఈ రెండు నెంబర్లతో అయిపోయినప్పుడు మనం దీనితో నెక్స్ట్ నెంబర్ని కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ నెంబర్ ఏంటి, నలభై తొమ్మిది. ఏడు నలభై తొమ్మిదిలో ఎలాగో క్యాన్సిల్ అయింది కాబట్టి ఏడేళ్ళ నలభై తొమ్మిది, సున్నా అనే శేషంగా వచ్చింది. ఇక్కడ లాస్ట్ డివైజర్ ఏడు. అర్థమైందా? సో అదే మనకు కావాల్సిన హెచ్సిఎఫ్ అనేది అవుతుంది. ఈ విధంగా అర్థం చేసుకోండి. హెచ్సిఎఫ్ అంతా ఏడు అనేదిగా అవుతుంది. ఎప్పుడైనా continuous division method is the best option for finding H C F. హెచ్సిఎఫ్ను కనుక్కో కనిపెట్టాలంటే మనం కంటిన్యూస్ డివిజన్ మెథడ్నే వాడాలి. మనకి ఆన్సర్ ఎంత వచ్చిందని అడుగుతారు, కానీ ఆన్సర్ ఎలా, ఏ మోడల్లో చేసావు, ఏ మోడల్ని ఉపయోగించుకున్నావు అనేది ఎవరికి అవసరం లేనటువంటి విషయం. అర్థమవుతుందండి? ఓకే, నెక్స్ట్ చూడండి. ఇక్కడ కూడా గసాబాలు కనుక్కోమన్నాడు. పద్దెనిమిది యాభై నాలుగు ఎనభై ఒకటి ఇంకా కంటిన్యూషన్లో ఉన్నాయి సమ్స్, అవి కూడా త్వరగా చేయడానికి ప్రయత్నిద్దాం. పద్దెనిమిది యాభై నాలుగు ఎనభై ఒకటి అంట. ముందు పెద్ద నెంబర్లు తీసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఏం చేస్తారు, పెద్ద నెంబర్లు తీసుకోండి. గసాబా చేసేటప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ట్రిక్. ఎప్పుడైనా ఇచ్చిన సంఖ్యల్లో ఒక్క సంఖ్య అయినా సరే ప్రధాన సంఖ్య ఉందనుకో, ఇక నువ్వు హెచ్సిఎఫ్ చేయొద్దు, దాని ఆన్సర్ ఒకటి. ఎప్పుడైనా సరే నువ్వు ఇచ్చిన నెంబర్స్లో ఒక్కటైనా సరే ప్రధాన సంఖ్య ఉంది అనుకో, ఇక నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి ప్రధాన సంఖ్యలు కాదు కాబట్టి లెక్కలు చేయాలి. పెద్ద నెంబర్లు రెండు తీసుకున్నాను, ఒక్క యాభై నాలుగు యాభై నాలుగు.
ఒకట్లు ఓకే పదకొండులో నుంచి నాలుగు మైనస్ చేస్తే ఏడండి. ఇక్కడ ఆ ఏడు ఉంది, ఏడులో నుంచి ఐదు మైనస్ చేస్తే రెండు, ఇరవై ఏడు. యాభై నాలుగుని చెయ్యాలి. డివిజన్ చేద్దాం. యాభై నాలుగు రెండు సార్లు పోతుంది, ఇక్కడ సున్నా వచ్చేసింది. అంటే ఇక్కడ వరకు ఇది లాస్ట్ డివైజర్. ఇంకా లెక్క అయిపోలేదుగా, కంటిన్యూ చేయాలి. ఇంకా ఏ నెంబర్ ఉంది? పద్దెనిమిది ఉంది. అయితే ఇరవై ఏడుతో పద్దెనిమిదిని మనం చేయడం అనేది కొంచెం కష్టమైంది. అప్పుడు పద్దెనిమిదితో ఇరవై ఏడుని మళ్ళీ డివిజన్ చేయొచ్చు. ఇక్కడ చూడండి ఒకసారి, మనం చెప్పినట్టు ఫాలో అయ్యామనుకో ఏం ఇక్కడ రెండు రకాలుగా ఆలోచించవచ్చు. ఎలాగో చెప్తాను, ఫస్ట్ మీకు ఆలోచన విధానం చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఏమన్నాం, ఇక్కడ ఏదైతే మిగిలిపోయిందో దానితో పద్దెనిమిదిని డివిజన్ చేయమన్నాం. ఇప్పుడు ఇరవై ఏడు పద్దెనిమిదితో డివిజన్ అయిద్దా? మీరు చెప్పండి. ఇరవై ఏడుతో పద్దెనిమిది డివిజన్ చేయగలమా? చేయలేము. కానీ ఇంకా జాగ్రత్తగా ఆలోచించు, సున్నా ఇరవై ఏళ్ళ సున్నా, సున్నా ఇరవై ఏళ్ళు ఎంతండి? సున్నా. అప్పుడు శేషం ఎంత వచ్చింది? పద్దెనిమిది వచ్చింది. పద్దెనిమిది వచ్చింది కాబట్టి ఇక్కడికి ఇప్పుడు ఎంత తీసుకోవచ్చు? ఇరవై ఏడుని తీసుకురావచ్చు. ఒక పద్దెనిమిది పద్దెనిమిది ఎంత వచ్చింది? తొమ్మిది అనేది శేషంగా వచ్చింది. కంటిన్యూ చేస్తే తొమ్మిదితో పద్దెనిమిదిని డివిజన్ చేస్తే రెండు తొమ్మిదిలు పద్దెనిమిది కాబట్టి సున్నా. ఇది హెచ్సిఎఫ్. ఏమండి, ఇంత లెక్క చేయకుండా, ఎక్కడ నుంచి చేయకుండా ఇరవై ఏడుతో పద్దెనిమిది ఇక్కడ మధ్యలో హెచ్సిఎఫ్ ఇక్కడ లాస్ట్ డివైజర్గా ఇరవై ఏడు మిగిలిపోయినప్పుడు సరే ఇంత లెక్క చేయడం ఎందుకు అని మీరు అనుకుంటే అప్పుడు ఏం చేసేయచ్చు, సింపుల్గా డైరెక్ట్గా ఈ నెంబర్స్ మార్చి, అంటే పద్దెనిమిది ఎక్కడేసి ఇరవై ఏడు ఎక్కడేసి, ఎక్కడ చూడండి ఫస్ట్ పద్దెనిమిది అనేది ఇక్కడ వేసేసుకొని ఇరవై ఏడు అంటే మళ్ళీ సార్ అదేంటి సార్ ఇరవై ఏడు ఫస్ట్ ఫస్ట్ ఇరవై ఏడుతో డివిజన్ చేయాలన్నారు కదా, అక్కడ ఏది మిగిలిపోతే దాంతో చేయమన్నారు కంటే ఏది మిగిలిపోయిందో అది నెక్స్ట్ నెంబర్ కంటే పెద్దది ఉన్నప్పుడు చిన్న నెంబర్నే ముందే వేసుకోవచ్చు డివిజన్లో. అర్థమవుతుందండి? దీంతో వేసుకొని ఇది కంటిన్యూ చేస్తే చివరికి అదే వస్తుంది. ఎందుకంటే మధ్యలో అక్కడ పోదు కాబట్టి ఇరవై ఏడు సున్నాలు ఇరవై ఇరవై ఏడు సున్నాలు సున్నా అని పెట్టుకొని మళ్ళీ పద్దెనిమిది రప్పించుకొని చేశాను. దీని అంతకంటే ఒకటే స్టెప్లో ఇలా వేసుకుంటే చాలా బెస్ట్ కదా, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఓకే, నెక్స్ట్ సమ్ చూడండి. పన్నెండు నలభై ఐదు డెబ్బై ఐదు ఇలా మూడు క్వశ్చన్ మూడు నెంబర్లు ఉన్నాయండి. మనం ఏదైనా రెండు నెంబర్లు తీసుకొని ఆన్సర్స్ అనేది ఫాస్ట్గా పెట్టేద్దాం. ఇదిగో డెబ్బై ఐదు తీసుకున్నాను, నలభై ఐదు తీసుకున్నాను. ఒక్క నలభై ఐదు నలభై ఐదు మైనస్ చేస్తే ముప్పై, నలభై ఐదు ఒక్క ముప్పై ముప్పై, పదిహేను వచ్చింది. పదిహేను అనేది ముప్పైని క్యాన్సిల్ చేస్తే రెండు పదిహేనుల యాభై, సారీ రెండు పదిహేనుల ముప్పై, ఇక్కడ సున్నా వచ్చేసింది. హెచ్సిఎఫ్ అనేది పదిహేను. అయితే ఇక్కడ సారీ హెచ్సిఎఫ్ కాదు కదా, ఏమంటున్నారు, లాస్ట్ డివైజర్ పదిహేను. ఇంకొక నెంబర్ ఉందిగా, ఆ నెంబర్ ఎంత అండి చూడండి ఒకసారి. ఇంకో నెంబర్ ఎంత? ఇక్కడ పన్నెండు అనే నెంబర్ ఇచ్చారు. మరి పన్నెండుని పదిహేను పన్నెండుతో పదిహేను చేస్తే బెటరా, పదిహేనుతో పన్నెండు చేస్తే బెటరా? నువ్వు చెప్పు. పన్నెండుతో పదిహేను చేస్తే బెటర్. మళ్ళీ అలాగో ఇందాక ఎప్పుడే చూపించాను కాబట్టి మార్చుకో. పన్నెండుతో పదిహేనుని చేసుకో. ఒక్క పన్నెండు పన్నెండు మూడు పన్నెండు డివిజన్ అయితే నాలుగు మూడు పన్నెండు సున్నా వచ్చేస్తుంది. సో ఇక్కడ లాస్ట్గా మిగిలింది మూడు కాబట్టి హెచ్సిఎఫ్ అనేది మూడు. ఈ విధంగా ఆన్సర్ పెట్టుకోండి. ఆన్సర్స్ అనేవి ఇలా చేస్తే తొందరగా వస్తాయి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళు మీరు పర్టికులర్గా ప్రత్యేకంగా మీ గురించి చెప్తున్నాము అంటే మీకోసం ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేసాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. రాని లెక్క లెక్కని మరొకసారి మరొకసారి క్వశ్చన్ని మరలా చూసారనుకో, మేము చెప్పిన ఆన్సర్ని స్లోగా మరలా ఇంకోసారి ఇంకొకసారి టూ టైమ్స్ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. రెండు వరుస సంఖ్యలు యొక్క గసాబా గస ఓకే రెండు వరుస సంఖ్యలు సరి సంఖ్యలు బేస్ సంఖ్యలు గసాక ఎంత అన్నాడండి. రెండు వరుస సంఖ్యల గసాక ఎల్లప్పుడూ ఇందాకే చెప్పాను. ఇప్పుడు మూడు అనేది తీసుకున్నాం, నాలుగు అనేది తీసుకున్నాం. రెండు వరుస సంఖ్యల యొక్క గసాక అంటే హెచ్సిఎఫ్ ఎప్పుడు కూడా ఒకటి అవుతుంది, అసలు దాంట్లో మార్పు లేదు. రెండు వరుస సంఖ్యల యొక్క గసాక ఎల్లప్పుడూ ఎంత అవుతుందంట? ఒకటి అవుతుంది. రెండు వరుస సరి సంఖ్యల గసాక ఎల్లప్పుడూ రెండు అవుతుంది. రెండు వరుస సరి సంఖ్యల గసాక ఎల్లప్పుడూ ఎంత అవుతుంది? రెండు అవుతుంది. రెండు వరుస బేసి సంఖ్యల గసాక ఎల్లప్పుడూ ఒకటి అవుతుంది. బేసి సంఖ్యల గసాక ఎల్లప్పుడూ ఎంత అవుతుందంట? ఒకటి అవుతుంది. ఇక చూసే పని లేదు, రెండు వరుస బేసి సంఖ్యలు అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మూడు ఐదు, మూడు ఐదుల యొక్క గసాక ఎంత అన్న అన్న ఎందుకంటే ఇగో ఎనిమిది సారీ ఇక్కడ ఏడు ఉంది అనుకుందామండి. ఏడు తొమ్మిది పదకొండు పదమూడు లేదా పదిహేను పదిహేడు ఇరవై ఒకటి ఇరవై మూడు, ఇలా ఏ రెండు ప్రధా ఏ రెండు బేస్ సంఖ్యలు తీసుకున్నా వాటి యొక్క గసాక ఒకటి అవుతుంది. చూసే విధా చూసే ఇబ్బంది లేదు, ఇక చూడాల్సినంత అవసరం కూడా లేదు. ఓకే, నెక్స్ట్ పరస్పర ప్రధాన సంఖ్యలు నాలుగు మరియు పదిహేను యొక్క గసాక కారణాంక విభజన ద్వారా ఈ కింది విధంగా కనుగొనబడింది. నాలుగు ఈక్వల్ టు రెండు ఇంటూ రెండు మరియు పదిహేను ఈక్వల్ టు మూడు ఇంటూ ఐదు. కాబట్టి సామాన్య ప్రధాన కారణాంకం లేనందున నాలుగు మరియు పదిహేను యొక్క గసాక సున్నా. స సమాధానం సరైనదేనా? కాదు. సరైన గసాక ఏమిటి? ఇక్కడ నాలుగుకి ప్రధాన కారణాంకాలు రాయమంటే రెండు ఇంటూ రెండు అని రాసావంట. పదిహేనుకి ప్రధాన కారణాంకాలు రాయమంటే మూడు ఇంటూ ఐదు అని రాసావంట. కాబట్టి సామాన్య ప్రధాన కారణాంకం ఈ రెండింటికి ఉమ్మడి కారణాంకం లే లేదు కాబట్టి దీని ఉమ్మడి కారణాంకం నేను సున్నా అంటే దీని హెచ్సిఎఫ్ సున్నా అని రాసుకుంటా. ఉమ్మడి కారణాంకాన్ని కదా హెచ్సిఎఫ్ అంటారు. గరిష్ట ఉమ్మడి కారణాంకం, గరిష్ట సామాన్య కారణాంకం అన్న గరిష్ట ఉమ్మడి కారణాంకం ఒకటి. కాబట్టి నేను ఏమీ లేదు కాబట్టి సున్నా రాస్తాను. ఏమండి, ప్రతి నెంబరు కూడా ప్రైమ్ ఫ్యాక్టర్ చేసినప్పుడు ఇంటూ ఒకటి కూడా ఉంటుంది. కాబట్టి హెచ్సిఎఫ్ ఉమ్మడి కారణాంకం ఏది లేకపోతే సున్నా అని పెట్టకూడదు. ఉమ్మడి కారణాంకం ఏది లేకపోతే ఎంత అని పెట్టాలి? ఒకటి అనేది పెట్టాలి. అర్థమైందా? ఉమ్మడి కారణాంకం ఏది లేకపోతే ఒకటి అనేది పెట్టాలి. ఈ విధంగా చేయాలి.